ధ్యానంఎలాచేయాలి? ధ్యానము ఏకాంత ప్రదేశంలో, మంచి వాతావరణంలో, పరిశుద్ధమైన ప్రదేశంలో, మనము పరిశుద్ధంగా ఉండి పరిశుద్ధ వస్త్రాలు ధరించి మనస్సును స్థిరం చేసి కూర్చోవాలి. కూర్చొని మనము అంతర్ముఖమై ఒక శబ్దాన్ని, ముఖ్యంగా ధ్యానం ఎందుకు చేస్తామంటే తత్వాల దర్శనం కోసం చేస్తాము. తత్వాల్లో ముఖ్యమైన తత్వం ఈశ్వరతత్వం, ఆత్మతత్వం. ఈ ఆత్మతత్వం గురించి కానీ ఈశ్వరతత్వం గురించి కానీ మనము ధ్యానం చేయాలి. ధ్యానం చేసినప్పుడు మనసు లోపల బయటి విషయాలు, ఈశ్వరతత్వం కానీ ఆత్మతత్వం కానీ ఇవి రెండు చేతన పదార్థాలు. ఇక భౌతిక పదార్థాల గురించి ఆలోచించకుండా మనం అంతర్ముఖమై ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, వీటి గురించి విచారం చేయాలి. నేను అనే భావన ఆత్మ. ఆత్మ లోపల మనము ఎలాంటి ఆలోచన చేస్తే అది ప్రతిఫలిస్తుంది. ఆత్మ లోపల మనము నిమగ్నమైపోయి మనము ఈశ్వరుడు యొక్క ఒక శబ్దాన్ని తీసుకొని, ఈశ్వరుడు అంటే రక్షకుడు. రక్షకుడు అంటే ఏంటి? మన ఆత్మలో వ్యాపించి ఉన్న తత్వము ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు రక్షకుడు. అతన్ని మనం తెలుసుకోవాలి. రక్షకుని గురించి మనం ధ్యానం చేసినప్పుడు ఆ మన ఆత్మలో వ్యాపించి ఉన్న ఈశ్వరతత్వం గురించి అర్థమవుతుంది. అర్థం చేసుకోవడం కోసము చేసే ప్రయత్నమే ధ్యానం. ఇలా అర్థం చేసుకునే ప్రయత్నం లోపల ధ్యానం అంటే తత్ర ప్రత్యేకతానుత ధ్యానం. అంటే దేని గురించి అయితే మనం ఒక శబ్దాన్ని తీసుకున్నాము, రక్షకుడని, ఈశ్వరుని యొక్క నామాన్ని, దాని గురించి మనం ఆలోచిస్తున్నాము. ధ్యానం నిర్విషయం, మన బయటి విషయాలు ఏవి ఉండకూడదు. బయటి విషయాలు అంటే శబ్దాలు. విషయాలు ఐదు రకాలు స్థూలంగా విభజిస్తే శబ్దాలు, దృశ్యాలు, వాసనలు, స్పర్శలు, రుచులు. ఇవి ఏవి కూడా మన లోపల పొందాలనే ఆలోచన ఉండకూడదు.
దీన్ని మనము ప్రత్యాహారం అంటాము. అంటే ఇంద్రియాలను విషయాల వైపు పోకుండా చేయాలి. తర్వాత ధారణ. ధారణ అంటే మనసును అంతర్ముఖం చేసి స్థిరంగా ఉంచాలి. స్థిరంగా ఉంచిన మనసు లోపల రక్షకుడు అనే పదాన్ని తీసుకున్నాము. ఆత్మ లోపల వ్యాపించి ఉన్న ఆ రక్షకుని గురించి మనము పరిశీలించాలి. రక్షకుడు అంటే ఏంటి అనే విషయం లోపల అక్కడ రక్షకుడు అనేది ప్రధానము. రక్షకుడును మనము అర్థం చేసుకోవడం కోసం కావలసిన జ్ఞాన ప్రవాహాన్ని మనము చేయడమే ధ్యానం అవుతుంది. రక్షకుడు అంటే ఏంటి? రక్షకుడు అంటే ఏందో అర్థం కావడం కోసం కావాల్సిన జ్ఞానాన్ని మొత్తం కూడా మనము మనసులో మనం మననం చేసుకోవాలి. ధ్యానం అనేది స్మృతి వృత్తి. ధ్యానాన్ని స్మృతి వృత్తి అంటే స్మృతి ఎప్పుడు ఉంటుంది? మనం జ్ఞానాన్ని అర్జిస్తేనే ధ్యానం చేయగలము. జ్ఞానాన్ని అర్జించాలి, జ్ఞాపకం ఉండాలి. జ్ఞానము జ్ఞాపకము, దీన్నే శ్రవణము మననం అంటారు. శ్రవణము మననము చేసిన విషయాన్ని మాత్రమే మనం ధ్యానం చేయగలము. కనుక మనం జ్ఞానాన్ని పొందాలి, చాలా జ్ఞానాన్ని పొందాలి. దాన్ని గుర్తుంచుకొని ఇప్పుడు ధ్యానం లోపల ఆ గుర్తుంచుకున్న జ్ఞానం ఆధారంగా మనము రక్షకుడు అనే శబ్దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇలా మనం అర్థం చేసుకునే ప్రయత్నం లోపల తదైవ అర్థ నిర్వాసం స్వరూపశూన్యమివ సమాధి. అలా అర్థం చేసుకునే ప్రయత్నం లోపల మనకు దాని అర్థం మాత్రమే భాసిస్తుంది, అన్నీ మర్చిపోతాము. దాన్నే సమాధి స్థితి అంటారు. సమాధి స్థితి లోపల మనసు శుద్ధ సాత్వికంగా ఉంటుంది. అప్పుడే మనం ఏదైతే ధ్యానిస్తున్నామో దాని గురించి మనకు ప్రత్యక్షము సాక్షాత్కారం అనేది కలుగుతుంది.